ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టుపై బీఆర్ఎస్ నాయకులు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిరసన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హన్వాడ ఎంపీపీ బాలరాజు, మున్సిపల్ మాజీ చైర్మన్ నర్సింహులు, మాజీ vice chairman Ganesh, B R S party పట్టణ అధ్యక్షుడు శివరాజ్, కౌన్సిలర్లు రవికిరణ్ రెడ్డి, అనంతరెడ్డి, సీనియర్ నాయకులు గిరిధర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నవకాంత్, అనంతరెడ్డి, ఇబ్రహీం జహాంగీర్, పాల సతీష్, రవికుమార్, ప్రతాప్ నాయక్, ఆకుల శివ, చిట్యాల సుధాకర్, భారత జాగృతి సంస్థ జిల్లా కన్వీనర్ డాక్టర్ వెంకట్రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టులో ఈడీ చెప్పిన దానికి భిన్నంగా వ్యవహరించిందని చెప్పారు. ఎన్నికల ముందు కావాలనే కవితను అరెస్టు చేయించారని పేర్కొన్నారు. కేవలం ఎన్నికలలో లబ్ధి పొందడానికి బీజేపీ, కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మోదీ, రేవంత్ కుట్రలకు భయపడేది లేదని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలను అణచివేసేందుకు కేంద్రంలోని బీజేపీ సర్కార్ ఈడీని వినియోగిస్తోందని ఆరోపించారు. విపక్ష నేతలు వారి సన్నిహితుల ఇండ్లలో సోదాలు జరపడం, వేధింపులకు గురి చేయడం ఇటీవల కనిపిస్తోందన్నారు. న్యాయ వ్యవస్థపై తమకు నమ్మకం ఉందని, ఎలాంటి మచ్చ లేకుండా ఎమ్మెల్సీ కవిత బయటకు వస్తారని చెప్పారు.
గారిని అరెస్టుకు నిరసనగా ఈరోజు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ గారు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన తెలియజేయడంలో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో అందరం టీఆర్ఎస్ కార్యకర్తలు అందరము కవితకు సంపూర్ణ మద్దతు తెలపడానికి ఈరోజు నిర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిన్న ఏదైతే ఈడీ IT సోదాలు చేసి ఈరోజే ఎలక్షన్ కోడ్ ఉంది, ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉంది, ఆగ మేఘాల మీద ఈ IT దాడులు చేసి నిన్న అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? కోర్టులో కేసు ఉంది, పంతొమ్మిది తారీఖు నాడు సుప్రీంకోర్టు కేసు కూడా ఉంది. ఆ కేసును కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా అనైతికంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసము? ఏదైతే కేంద్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్న ఈడీ కానీ IT కానీ దాడులు నిర్వహించి ప్రతిపక్ష నాయకులను గొంతు నొక్కే విధంగా ఈరోజు ఈరోజే మూడు గంటలకు ఎలక్షన్ కోడ్ ఉంది, అంత తొందర ఏముంది? పంతొమ్మిది తారీఖు నాడు సుప్రీంకోర్టులో ఏదైతే కేసు ఉందో ఆ కేసుకు కట్టుబడి ఉండాలి. కానీ ఇది రాజకీయంగా ప్రతిపక్ష నాయకులను దెబ్బతీసే ఉద్దేశంగా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతిపక్షం కూడా ఆలోచన చే మోడీ గారి ఆలోచన చేయాలి. ఈరోజు ప్రతిపక్షాలను లొంగ తీసుకొని భయభ్రాంతులకు గురి చేసుకుంటే ఈరోజు ఎవరు లొంగిపోయే పరిస్థితి లేరు. కష్టకాలంలో ఇది ఉద్యమ పార్టీ ఎప్పుడు కూడా అధైర్యపడకుండా అన్ని అడ్డంకులు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇటువంటికి ఎలాంటి బెదిరింపులు లేవు. ఖచ్చితంగా మేము మా పార్టీ ఈ కవిత గారికి మద్దతుగా ఉంటుంది. ఈరోజు ఏదైతే కోర్టులో ఉందో కోర్టులో మేము న్యాయపరంగా పోరాటం చేసి మా కవిత గారు న్యాయంగా మేము ఆమెకు మద్దతు తెలుపుతూ ఆమె నిర్దోషిగా బయటకు వస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రము జాగృతి అధ్యక్ష అధ్యక్షురాలుగా ఉండి అందరినీ అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా ఆమె ఒక చైతన్యవంతులను చేసి బతుకమ్మ పండుగ కానీ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఈరోజు ఆమెను అనైతికంగా ఈరోజు ఎలక్షన్లు వస్తున్న ఎంపీ ఎలక్షన్లు వస్తున్న సందర్భంగా అరెస్టు చేయడము కేంద్ర ప్రభుత్వానికి ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇటువంటి అనైతిక చర్యలకు పాల్పడి మన గుప్పిట్లకు తీసుకొని మనము ఎవరైతే లొంగ తీసుకున్నారనే చేస్తారో అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఇటువంటి వాటిని మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మా కవిత గారు ఎమ్మెల్సీ గారు కోర్టులో న్యాయంగా పోరాటం చేసి మేము ఖచ్చితంగా న్యాయ న్యాయం కొరకు పాటుపడి ఖచ్చితంగా మేము సుప్రీంకోర్టు న్యాయస్థానం తీర్పాటు కట్టుబడి ఉండి ఈరోజు మేము అందరము ఈ నిరసన కార్యక్రమం ఏదైతే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిందో దానికి అనుకూలంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణం చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసిన మా నాయకులకు అందరికీ ఈ సందర్భం అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.
ఒక మహిళని చూడకుండా నిన్న శుక్రవారం తెలిసి ఈరోజు శనివారము, రేపు ఆదివారము వారికి ఎలాగైనా సరే బెయిల్ రాకుండా చేసి వారిని అక్రమంగా నిర్బంధించాలనే ఉద్దేశంతో ఇవాళ బీజేపీ నాయకులు ఏదైతే ఈడీని ప్రయోగించిండ్రో మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె కవిత గారిని అయితే అరెస్ట్ చేసిండ్రో దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈరోజు ఈరోజు ఏ ఏ అయితే అక్రమ అరెస్ట్ ఉందో దాన్ని రేపు భవిష్యత్తులో కూడా కొన్ని ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఈరోజు ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు ఇవాళ కాంగ్రెస్ నాయకులు కూడా ఇవాళ సంతోషంగా ఇవాళ పండుగలు చేస్తున్నారు, ఇవాళ దావతులు చేసుకుంటున్నారు. కానీ రేపు మీకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి మేము ఇవాళ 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 అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా బుద్ధి తెచ్చుకోవాలి. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము, భాజపా ప్రభుత్వం మోదీ గారి నేతృత్వంలో ఇవాళ ఎంతమందిని ఈడీ పేరుతో అణిచివేస్తుందో, ప్రాంతీయ పార్టీలు చిన్న పార్టీలను ప్రతిపక్షాలను అనగదీసుకోవాలని ప్రయత్నం చేస్తుందో దాన్ని ఇలా ప్రజాస్వామిక వాదులందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు మా శ్రేణులందరూ కలిసి వచ్చినట్టు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా.
ఎమ్మెల్సీ కవిత గారు అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు కేటీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా మాజీ మంత్రి సీనారాయణ గారి పిలుపు మేరకు తెలంగాణ చౌరస్తాలో ధర్నా నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేసి బెదిరించినా కూడా ఈరోజు మా కవిత గారు ఆ అక్రమ అరెస్టులకు ఎదుర్కొని రేపు పంతొమ్మిది తారీఖు ఏదైతే కోర్టులో ఉందో ఆ కోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్లు కూడా లెక్క చేయకుండా ఏదైతే ఈడీ ఈడీ అధికారులు మన కేంద్ర ప్రభుత్వం అధికార దాహంతో వాళ్ళని అరెస్ట్ చేయించారు. రాబోయే రోజుల్లో కూడా ఏమి జరిగినా కూడా మేమందరం ఏకమై ఇలాంటి అరెస్టులు ఎదుర్కొంటాం. రాబోయే రోజుల్లో ఎవరు ఏమున్నా కానీ అందరం ఏకంగా దాటిగా ఎదుర్కొని ఈ అరెస్టులకు నిరసనగా వ్యక్తం చేస్తామని ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, మా కార్యకర్తలు కానీ మా చైర్మన్ కానీ అని ఇక్కడ భారీగా వచ్చిన మా కార్యకర్తలకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహబూబ్నగర్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి కల్వకుంట్ల కవిత గారి అక్రమ అరెస్టుకు నిరసనగా ఈరోజు తెలంగాణ ఇక్కడ మన తెలంగాణ తెలంగాణ చౌరస్తాలో మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాము మహబూబ్నగర్లో. అదేవిధంగా మా ఎక్స్ చైర్మన్ గారికి, కట్ట రవికిషన్ గారికి, మా కౌన్సిలర్లకు, మా నాయకులకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ, మరి ఇలాంటి అక్రమ అరెస్టులు మేము ఈ తెలంగాణ బిడ్డ అయితే ఉందో కల్వకుంట్ల కేసీఆర్ గారి బిడ్డ వారు ఇట్లాంటి అరెస్టులకు బెదిరుకోరు. కాబట్టి ఇది బీజేపీ కాంగ్రెస్ ఏదైతే ఉందో వాళ్ళు ద్వంద్వ వైఖరితోటి అరెస్ట్ చేసి రాబోయే ఎన్నికల్లో వాళ్ళ పార్టీలు ఏడ ఉనికి ఉనికి కోల్పోతా అని చెప్పేసి, వాళ్ళు మాకు ఓట్లు ఏడ రావని చెప్పేసి ఈ విధంగా ముందే చకచకంగా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ దానికి మేము మరి కవిత గారిని వెంబడే బేషరతుగా వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతూ మహబూబ్నగర్లో ఇక్కడ నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నాం.